Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. కీర్తనల గ్రంథం తొంభై నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన ప్రజలను ఎడబాయనంటున్నాడు. తన ప్రజలను అనగా దేవుని రక్తం చేత కడుగబడిన వారు, పాప క్షమాపణ నొందిన వారు, వీరిని దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టనంటున్నాడండి. ప్రియులారా, ముందు దేవుడు అందరినీ ప్రేమించినాడు. ప్రతి ఒక్కరిని తన సొంత చేతులతో నిర్మించినాడు. తన ప్రజలుగా ఉండే అధికారమిచ్చాడండి. కాని మానవుడు తను కోరుకున్న మార్గానికి తన మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ దేవుని నుండి వేరైనాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు నిర్మించిన మానవుడు ఈ విధంగా పాపంలో జీవించడం ఇష్టం లేక మనందరి దోషములను, మన పాపములను దేవుడు తన మీద వేసుకున్నాడండి. శిలువ మరణానికి ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నాడు. నశించిపోతున్న సర్వమానవాళి పాప భారాన్ని దేవుడు తన మీద వేసుకున్నాడు. అనేకుల కొరకు తన రక్తాన్నంతా కార్చినాడు, పరిశుద్ధులనుగా మార్చుకున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనము దేవుని ప్రజలంగా ఉన్నాము, తన స్వాస్థ్యముగా ఉన్నాము. మరి రక్తాన్నే కార్చి సంపాదించుకున్న మనల్ని దేవుడు విడిచిపెడతాడా చెప్పండి? ఎన్నటికీ విడిచిపెట్టడండి. ఎప్పటికీ మనల్ని ఒంటరిని చెయ్యడు. ఈనాడు చెప్పిన మాట వినలేదని కన్న కూతురుని, కడుపున పుట్టిన కుమారుణ్ణి విడిచిపెట్టిన తల్లిదండ్రులుంటున్నారు. ముసలివారై లేవలేని స్థితిలో ఉన్నారని వారిని మేము పోషించలేమని తల్లిదండ్రులను విడిచిన పిల్లలున్నారు. అత్త మామకు రెస్పెక్ట్ ఇవ్వలేదని తల్లిదండ్రుల కొరకు భార్యను విడిచిపెట్టిన భర్తలున్నారు. ఉద్యోగం రాలేదని, సంపాదన లేదని, అందం ఆరోగ్యం లేదని, ఇలా రకరకాల కారణాలను బట్టి భర్తను భార్య, భార్యను భర్త విడిచిపెడుతున్నారండి. ఈనాడు కుటుంబ సభ్యుల ద్వారా, సొంత వారు, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా విడిచిపెట్టబడిన వారు ఎంతో మంది ఒంటరి జీవితాన్ని బ్రతికే వారిగా ఉంటున్నారండి. ప్రియులారా, ఈ లోకంలో ఏ మనిషి ప్రేమ అంతము వరకు ఉండదు, ఏదో ఒక సమయాన మారుతుంది. కానీ మనం సేవించే దేవుని ప్రేమ ఎంతో గొప్పది, చివరి వరకు నిలిచి ఉండేది, కనుపాపలాగా కాచి కాపాడేదండి. మన యందు జాలిపడేది ఆ ప్రేమ.
తల్లి మరచినా తండ్రి విడిచినా విడువనిదండి మన యేసు ప్రేమ. మారని మార్పు లేని ప్రేమ, క్షమించే ప్రేమ. ప్రియులారా, ఈ విధంగా దేవుని ప్రేమ మనపై అపారమైనదిగా ఉంటుంది. ఈ మాటలు వినే నువ్వనుకోవచ్చు, నేను పాపిని కదా, దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవించాను కదా, ఆయనకు వ్యతిరేకమైన కార్యాలు చేశాను కదా, మరి నన్ను ఆయన ప్రేమిస్తాడా, తన ప్రజలుగా నన్ను చేసుకుంటాడా అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరిని ఆ దేవుడు క్షమిస్తాడు. క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడు మన దేవుడు. ప్రియులారా, దేవుడు అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనల్ని మనం తగ్గించుకొని దీనులంగా దేవుని యందు భయం భక్తి కలిగి భారంతో, ఉపవాసంతో, కన్నీటితో ప్రార్థిస్తే దేవుడు మనల్ని క్షమించి మన ప్రార్థన విని మనకు సహాయం చేస్తాడు. మన ఎడల గొప్ప కార్యాలను జరిగించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు పేతురు కోడి కూయక మునుపే దేవునిని నేను ఎరుగను, ఆయనెవరో నాకు తెలియదు, నేను ఆయనతో కలిసి తినలేదు, తిరగలేదు, నేను ఆయన శిష్యుడను కానని మూడుసార్లు అబద్ధములాడి దేవునిని ఎంతో దుఃఖపరిచినాడు. తరువాత పేతురు ఎంతో దుఃఖపడి ఏడ్చి క్షమాపణ వేడుకున్నాడు. అప్పటి నుండి దేవుని కొరకు రోషం కలిగి జీవించినాడండి పేతురు భక్తుడు. ఆయన పరిచర్య చేస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడైతే పేతురును శిక్షించలేదు, ఆయనపై కోపపడలేదు, కని క్షమించినాడు. ఈనాడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు ఆ దేవుడు. మన ప్రార్థనలను వినాలని ఆశ కలిగి ఉన్నాడండి. మనల్ని ఆశీర్వదించాలని, ఉన్నతంగా హెచ్చించాలని, అభివృద్ధి పరచాలని, మన జీవితంలో మన కుటుంబంలో అద్భుతములు చెయ్యాలని దేవుడు ఎంతగానో ఎదురుచూస్తున్నాడు. ప్రియ విశ్వాసి, నిన్ను స్వస్థపరిచేవాడు, నిన్ను బాగు చేసేవాడు, నీకు నెమ్మదినిచ్చేవాడండి నీ దేవుడు. నీ నిందలను, అవమానాలను ఆయన దూరపరుచుతాడు. నీ ఉద్యోగాన్ని ఆశీర్వదిస్తాడు. నీ వ్యాపారాన్ని ఫలింపజేస్తాడు. నిన్ను అనేకులకు మహిమార్థమై నిలబెడతాడు. నీకు ఎత్తైన కోటగా ఉండి శత్రువుల నుండి నిన్ను రక్షిస్తాడు. ఆపత్కాలమున, కష్టకాలమున, శ్రమ దినమున ఆశ్రయ దుర్గముగా నీకుంటాడు. ప్రియులారా, ఆ దేవుని కృప నిత్యము మనల్ని బలపరుస్తుంది. నీ కష్ట దినములను, నీ దుఃఖ దినములను పోగొట్టి నీకు నెమ్మది కలుగజేస్తాడు ఆ పరమ తండ్రి. ప్రియ విశ్వాసి, ఈ సమయాన నీవెలాంటి బాధకరమైన పరిస్థితిలో ఉన్నా, ఎంతటి దుఃఖంలో ఉన్నా నిన్ను ఓదార్చి నీ కన్నీటిని తుడిచి నీ స్థితిని మార్చేవాడు నీ దేవుడు. ఈ దినం నుండి దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, ప్రార్థనకు జవాబివ్వడం లేదు అని అనకుండా నువ్వు దేవుని కొరకు ఎలా బ్రతకాలో, ఏ విధంగా ఆయనను సంతోషపరచాలో, ఎంత భక్తితో శ్రద్ధలతో సేవించాలో ఒక్కసారి ఆలోచించు.
దేవుడే నిన్ను దీవించుతాడు. ఆయనే నిన్ను క్షమించి అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. తన ప్రజలను ఎడబాయువాడు కాదండి ఆ దేవుడు. తన స్వాస్థ్యమును విడనాడేవాడు కాదు. ఎన్నటికీ తన బిడ్డలను ప్రేమిస్తూనే ఉంటాడు. వారి పట్ల మేలులు జరిగిస్తూనే ఉంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, నీ ప్రజలను ఎడబాయి దేవుడు కాదు ప్రవ్వా, మీ స్వాస్థ్యమును విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, మమ్మును మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. పాపం నుండి విడిపించి రక్షించుకున్నారు. నీ బిడ్డలుగా నీ ప్రజలుగా చేసుకున్నారు దేవా. అయ్యా, మమ్మను నీతిమంతుల గుంపులో ఉంచి ఎల్లప్పుడూ మీ కనుపాప వలె కాచి కాపాడుతున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. మమ్మను విడిచిపెట్టక, మమ్మను మరచిపోక మా పట్ల మేలులు ఉపకారములు చేసే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ ప్రేమ ఎంతో గొప్పది దేవా. మీ ప్రేమ అంతము వరకు నిలిచి ఉండేది దేవా. మీ ప్రేమ మాపై అపారముగా ఉంటుంది ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే మాకు దిక్కు దేవా, మీరే మాకు ఆధారం తండ్రి. అయ్యా, మీరే మాకు ఆశ్రయదుర్గం. అయ్యా, మేము నమ్ముకొనదగిన సహాయకుడు మీరే తండ్రి. మీ వైపే చూస్తుండగా, మీ సహాయాన్ని ఆశ్రయిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి సంరక్షించి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా. అలాగే సంతానం లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల హాస్పిటల్ చుట్టూ తిరుగుతుండగా, ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారి ప్రయత్నాల్ని సఫలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. అయ్యా, మీ చిత్తమైతే ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కటి జాబు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండే దేవుడు తండ్రి, మీ గొప్ప ఆశీర్వాదములు మాపై కుమ్మరించే దేవుడు తండ్రి. అయ్యా, బలమైన కార్యాలను జీవితంలో జరిగించండి దేవా. ఉన్నతమైన కార్యాలను నీ బిడ్డల ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సంతానం బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. బిడ్డలకు చక్కటి గృహాలను మీ చిత్తానుసారమైన సమయంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలు మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా ఎంతో మంది బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతుండగా వారి కష్టాల విషయమై, బాధల విషయమై మీకే మొరపెడుతుండగా దయచేసి వారి మొరలను మీరు ఆలకించండి దేవా. బిడ్డల కష్టాలను మీరు తీర్చండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారిని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. పరిచర్య చేస్తున్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు ప్రభువా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా కూడా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. ఈ రీతిగా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలందరూ మీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా, మీకు సాక్షులుగా జీవించుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఉద్యోగాలు రాక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఎంతో మంది దేవా గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్నప్పటికీ సరైన జాబు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డలందరినీ దీవించమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని గనపరిచే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని రక్షించండి. ఈ విధంగా దేవా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ఏ పరిస్థితి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.